Audio Jungle.
నమస్తే అండి, నేను నాగులపల్లి ధనలక్ష్మి, రంపచోడవరం మాజీ శాసనసభ్యులు. ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల కాలం గడిచిందో, అంటే అర్ధ సంవత్సరం గడిచిపోయింది. గడిచిన ఈ అర్ధ సంవత్సరం కాలంలో కూడా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల రాష్ట్ర ప్రజలు ఎంతైతే తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో, అసంతృప్తితో ఉన్నారో అంతకు 10 రెట్లు నిస్సహాయ స్థితిలో, నిరుత్సాహంతో మా రంపచోడవరం నియోజక ప్రజలు ఉండడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కూటమి ద్వారా ఇక్కడ ఎవరైతే టీడీపీ అభ్యర్థి గెలవడం జరిగిందో ఆవిడ వ్యవహరిస్తున్న తీరు కానివ్వండి, ఆవిడ వెనక ఉన్నటువంటి వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి విధానం కానివ్వండి, ఇక్కడ ఈ 6 నెలల కాలంలో ప్రజలకు ఒరిగింది అయితే ఏమీ లేదు తప్ప వీళ్ళ వల్ల బాధపడ్డ వాళ్ళ సంఖ్యను మనం చూసుకున్నట్లయితే ఈ 6 నెలల కాలంలో కూడా ఉద్యోగస్తులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, వీళ్ళ బాధితులు పీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు తీసుకుంటే ఈ రోజుకి కొండపల్లి చేంతాడంత లిస్టు వచ్చేటటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి స్వప్రయోజనాల కోసం ఇక్కడ ఎటువంటి అరాచకాలు చేస్తూ ఉన్నారో, అటువంటి అరాచకాలకు పాల్పడుతూ కూడా ఎంత నిస్సంకోచంగా అబద్ధాలు చెప్తూ ఉన్నారు అనేది ఈరోజు ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు ఏవైతే మేము చెప్తా ఉన్నామో ఇవన్నీ కూడా బేస్లెస్ మాటలు కాదు, విత్ ఎవిడెన్స్లతో సహా నేను మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాను. ఏంటంటే ఈ మొక్క మేమే చెప్పడం కాదు, ఈరోజు మనం చూసుకుంటే గతంలోనే మనం చూసుకుంటే కొద్ది రోజుల క్రితమే ప్రభుత్వం వచ్చిన 6 నెలల కాలంలోనే ఒక ప్రముఖ ఛానల్ ఉంది, అది ప్రత్యేకంగా టీడీపీకి సంబంధించినటువంటి ఏబిఎన్ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్లోనే వీళ్ళ యొక్క భాగవతం గురించి టెలికాస్ట్ అయినటువంటి పరిస్థితులు. ఇప్పుడు పక్కాగా టీడీపీకి అనుకూలంగా ఉండేటటువంటి ఒక ఛానలు టీడీపీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే మీద ఇటువంటి ప్రచారం చేసింది అంటే ఖచ్చితంగా వీళ్ళ వల్ల పార్టీకి కూడా అన్యాయం జరిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇటువంటి టెలికాస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ వింత పోకడ, వీళ్ళ వైఖరి ఈ రకంగా ఉంది. ఒక అధికారంలో ఉండేలా ఉంటే సామాన్య ప్రజల పట్ల ఎంత దారుణంగా ఉందనేది ఈరోజు ఆధారాలతో సహా నేను మీడియా ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కేవలం మేము చెప్పడం కాదు, ఇది ఈరోజు మేము చూపిస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో ఏ అధికారం లేని రోజుల్లోనే మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి సీట్ ఇచ్చిన ఫస్ట్లోనే ఈయన స్వయంగా ఒక మండల అధ్యక్షుడు, రాజభూమిక మండల అధ్యక్షుడు.
ఈరోజు వీళ్ళు టికెట్ ఇచ్చారు. ఆయన పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఆలోచించండి. మీకు వరకు రాకుండా కంప్లైంట్లు ఆయన చేసిన, భర్త చేసిన ఎన్నో అరాచకాలు ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మా గిరిజనులందరినీ కూడా మోసం చేశారు. మా రాజభూమి మండలంలో మోసం ఉంది, అలాగే మిగతా అన్ని మండలాల్లో కూడా ఉన్నాయి. స్టేషన్లో కంప్లైంట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా ద్వారా కూడా సెటిల్మెంట్ చేసాం, వాళ్ళు బయటికి తీసుకొచ్చాం. ఈ రోజు ఆయన తీసుకుని వెళ్ళి ఈయన గొప్ప నాయకుడు, ఆయన భార్య గొప్ప నాయకురాలు, ఓట్లు వేయండి, మీకు న్యాయం జరుగుతుంది, మేము ఏ విధంగా చెప్పగలం? నేను మండల పార్టీ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. వాళ్ళని ఎవరైతే ఉద్యోగాలు ఇస్తానని గిరిజనులు మోసం చేశారో వాళ్ళందరూ కూడా జడ్డింగ్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టారు, అటనగర్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టారు, రాజభూమి కంప్లైంట్ పెట్టారు. అలాగే మనకున్న 11 మండలాల్లో సుమారు 8 మండలాల్లో కంప్లైంట్ పెట్టారు. అయితే ఈ రోజు
ఈరోజు ఈ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన స్వయంగా మీరు చూస్తామన్నారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా టీడీపీ వాళ్ళు. ఈయన ఒక మండలం రాజభూమి మండలం మండల అధ్యక్షుడు, ఆయన స్వయంగా చెప్తా ఉన్నారు గతంలో వీళ్ళు ఎటువంటి అరాచకాలు చేశారు, ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసి గిరిజన ప్రజలను ఏ రకంగా మోసం చేశారనేది వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, వాళ్ళే చెప్తా ఉన్నారు ఈరోజు. దానికి అనుకూలంగా వాళ్ళ ఛానల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితులు దీనికి కూడా మేము చెప్తా ఉన్నాం. గతంలో వీళ్ళు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి చేసినటువంటివన్నీ కూడా చూపిస్తాను. అంతకంటే ముందు ఏబిఎన్ ఛానల్లో కూడా వీళ్ళ గురించి ఏం చెప్పారు ఒకసారి చూస్తూ ఉందాం.
టీడీపీ షాడో ఎమ్మెల్యేతో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందా? శాసనసభ్యురాలి భర్త అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారా? దందాలు చేస్తున్నారనే ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? మహిళా ఎమ్మెల్యే డమ్మీ అవ్వడంతోనే షాడో ఎమ్మెల్యే చెలరేగిపోతున్నారా? అధికారులు హడలిపోయే పరిస్థితి వచ్చిందా? ప్రజా సమస్యల్ని గాలి కొదిలేసి సొంత వ్యాపకాలకే ప్రాధాన్యత ఇస్తున్నారనే విమర్శల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇంతకీ ఎవరా షాడో ఎమ్మెల్యే, ఏ నియోజకవర్గం? This was the story.
ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నియోజకవర్గాల్లో షాడో ఎమ్మెల్యేలు పెరిగిపోయారు. ముఖ్యంగా మహిళా శాసనసభ్యులు ఉన్న చోట్ల ఇలాంటి వారి పాత్ర ఎక్కువగా కనిపిస్తోంది. వారి భర్తలే షాడోలుగా వ్యవహరిస్తూ నియోజకవర్గాల్లో పెత్తనం చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరంలో ఇలాంటి పరిస్థితే ఉంది. టీడీపీ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి భర్త విజయభాస్కర్ అన్ని విషయాల్లో వేలు పెట్టడం వివాదాస్పదమవుతోంది. షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ అన్ని చక్కబెడుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీన్ని తెలుగుదేశం నేతలే తప్పుపట్టే పరిస్థితి ఉంది. షాడోపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి.
చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా టీడీపీ వాళ్ళు చెప్పిన మాటలు, టీడీపీ ఛానల్ చెప్పినటువంటి మాటలు ఇప్పటివరకు మీరు విన్నారు. దీన్ని మేము ఆధారం లేకుండా మాట్లాడట్లేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏదైతే మండల అధ్యక్షుడు ఆరోపణ చేసినటువంటి ఏదైతే గతంలో విజయభాస్కర్, ఇది 2023లో 24లో మెసేజ్ అనమాట. అంటే 23లో అలాగే 2019 ఆ సమయంలో చాలామంది గిరిజన యువతలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళందరినీ కూడా మోసం చేస్తే వాళ్ళు మా డబ్బులు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి అతనితో చేసినటువంటి చాటింగుకు ఈరోజు మనం చూసుకున్నట్లు ఇదిగో ప్రింట్లు కూడా మీకు ఇస్తాము. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇతను ఇచ్చినటువంటి బదుళ్ళు సమాధానాలు, దీనికి సంబంధించిన ఆడియో రికార్డు కూడా మా దగ్గర ఉంది, దాన్ని కూడా నేను మీకు ఇప్పుడు వినిపిస్తానండి. ఇవన్నీ కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు ఏంటంటే మీరు ఇచ్చిన డబ్బులు నా దగ్గర కూడా ఉంచుకోలేదు, ఎవరైతే ఉద్యోగం వాళ్ళకి ఇచ్చేసానో మీకు నేను అడ్జస్ట్ చేస్తానని చెప్పేసి దానికి సంబంధించి 8 స్టేషన్లో కేసులు కూడా పెట్టడం జరిగింది. కొంతమందితో 10 లక్షలు తీసుకున్న వాళ్ళకి 2 లక్షలు లక్ష ఇచ్చి సెటిల్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా వివాదం నడుస్తూనే ఉంది. ప్రస్తుతం అధికారంలో ఉండడం వల్ల వాళ్ళని బెదిరిస్తూ చేస్తూ ఉన్నారు. ఇకపోతే 2023 ఈఎంఆర్కి సంబంధించి ఈఎంఆర్ పోస్టులు, ఈఎంఆర్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి నిరుద్యోగ యువతల దగ్గర నుంచి ఇది మఠం విజయభాస్కర్ ఫోన్ నెంబరు, ఫోన్పే చేసినటువంటి స్క్రీన్ షాట్లు ఇవి 2023లో. అంటే వాళ్ళకి ఏ అధికారం లేనప్పుడే భార్యాభర్తలు కలిసి ప్రజలను ఏ రకంగా మోసం చేశారనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మేము చూసుకున్నట్లయితే ఉద్యోగాల పేరిట గిరిజన ప్రాంతంలో యువతల్ని ఆ రోజుల్లోనే ఏ అధికారులు లేని కాలంలోనే ఏ రకంగా ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత ఇది చేశారని మా నోటీస్కి వచ్చినంత వరకు అన్నాను. ఇంకా చాలామంది నిరుద్యోగులు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తాను. ఈ రకంగా నిరుద్యోగ యువత యువకుల్ని మోసం చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి లక్షల్లో కోట్లలో డబ్బులు దండుకొని ఏ రకంగా చేశారు వీళ్ళు ఈరోజు చెప్తా ఉన్నారు. నీతిమంతుల కబుర్లు చెప్తా ఉన్నారు, సత్యవంతుల కబుర్లు చెప్తా ఉన్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 2019 అలాగే 2023 వరకు కూడా ఏ రకంగా వీళ్ళ చీకటి దందా ఎలాగైనా నడిచిందో మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ భాస్కర్కి ప్రత్యేకంగా ఏంటంటే ఆరితేరినటువంటి వృత్తులు గిరిజన ప్రాంతాల్లో గుండాట్లో, పేకాట్లో, రికార్డింగ్ డ్యాన్స్లో ఇవన్నీ కూడా వేయించడం, దాని ద్వారా డబ్బులు సంపాదించడం. దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఇది 2022 తారీఖున రాజవొమ్మంగి మండలం అనంతగిరి గ్రామంలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి ఆడిస్తూ ఉంటే పోలీసులు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. అందులో మఠం భాస్కర్తో పాటు ఇద్దరు అమ్మాయిల మీద కూడా కేసు పెడితే మఠం భాస్కర్ అందులో A1గా ఉన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందండి? 2022. అంటే అప్పటికి వాళ్ళ అధికారంలో లేదు. అంటే అప్పటి నుంచి కూడా మఠం భాస్కర్ వృత్తి ప్రవృత్తి కూడా ఈ గ్యాంబ్లింగ్లు, ఈ డ్రగ్స్ వ్యాపారాలు, ఇటువంటి రికార్డింగ్ డ్యాన్స్లు, గుండాట్లు, పేకాట్లు ఇలాంటివన్నీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తూ ఉండేవారు అన్నమాట. ఇకపోతే ఈ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు ఇస్తామండి. ఇకపోతే ఈ గ్యాంబ్లింగ్ పక్కన పెడితే డ్వాక్రా మహిళలు ఏదైతే వాళ్ళు రూపాయి అర్ధ రూపాయి కష్టపడి పొదుపు చేసుకొని డ్వాక్రా సంఘాల్లో వాళ్ళు ఏదైతే డబ్బులు దాచుకుంటా ఉన్నారో కిండ్ర కాలనీకి సంబంధించినటువంటి ఒక డ్వాక్రా గ్రూప్ నుంచి ఎన్నికలకు ముందే డైరెక్ట్గా వాళ్ళ అమౌంట్ని భాస్కర్ వాళ్ళ అకౌంట్లోకి తీసేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కూడా స్టేట్మెంట్ ఉంటుంది, కావాలంటే దాన్ని కూడా మీకు ప్రింట్ కావాలంటే ఇప్పించినటువంటి పరిస్థితి జరుగుతుంటాయి. అంటే మీరు ఒక్కసారి ఇతని చరిత్ర చూసుకుంటే గత చాలా రోజుల నుంచి కూడా ప్రజల్ని మోసం చేయడం, ప్రజల దగ్గర నుంచి దోచుకోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే రీసెంట్గా గత నెలలో జరిగినటువంటి ఇసుకకు సంబంధించినటువంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏదైతే తిమ్మాపురం గ్రామం ఉందో, తిమ్మాపురం గ్రామం దగ్గర మట్లపాడు దగ్గర ఒక కాలం ఉంటుంది, రన్నింగ్ వాటర్ ఒక ప్రవాహం దగ్గర. అక్కడ ఇసుక వ్యాపారం గురించి అక్కడ గతంలో మొన్న ఇసుక తీసుకోవడానికి వెళ్ళి వాళ్ళు ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు అక్కడ ఇసుకలో ఊబిలో కూరుకుపోయి చనిపోవడం జరిగింది. చనిపోయినప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే స్టేట్మెంట్ ఇచ్చింది, మాకేం సంబంధం లేదు, ఇసుకే మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము సత్యవంతులు, సత్యశీలులు, గతంలో వైసీపీ పార్టీ వాళ్ళు దేవేసుకోవడం వల్ల అక్కడ గోతులు పడిపోయినాయి, ఆ ఇసుకలో పూడిపోయి చనిపోయారన్నారు. ఏమంటే మాట్లాడేటప్పుడు కొంచెం బుర్ర బుద్ధి ఉండాలి కదండి, చదువుకున్నాం కదా. అదేంటి ఇసుక ఈరోజు గోతిస్తే రేపు కనపడదు, అక్కడ మూసుకుపోద్ది. అలాంటిది ఎప్పుడు ఎన్నికల కోడ్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు మీద తవ్విచ్చారు వైసీపీ పార్టీ వాళ్ళు, ఎప్పుడు జనం మునిగిపోయారు? ఆ ఇసుకకి సంబంధించి కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే 4 నెలల కిందట వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 4-5 నెలల కిందట ఇసుక అమ్మకాల్ని లాంఛనంగా ప్రారంభించారు టీడీపీ వాళ్ళు. ఫ్లెక్సీలు కట్టి, ట్రాక్టర్లకి జెండాలు కట్టి ఆధ్వర్యంలో సొంతంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన టీడీపీ నాయకులు తీసుకున్నటువంటి ఫోటోలు. ఏమండి ఆవిడ అంటా ఉన్నదే, ఏదో రోడ్డు మీద పోయి ట్రాక్టర్కి తెలుగుదేశం జెండాలు కట్టేసి మా పేర్లు చెప్తా ఉన్నారు ఇటు వైసీపీ వాళ్ళు, చేయించింది వాళ్ళే అని చెప్తా ఉంది. ఏమండి ఇది మీ ఫ్లెక్సీ, ఇవి మీ జెండాలు, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఒక్కరు వైసీపీ వాళ్ళు ఉన్నారో చూపించండి. అంతేకాకుండా దీనికి సంబంధించిన వీడియో కూడా మన దగ్గర ఒకటి ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా
అది ఫుల్ వీడియో రావట్లేదు చూడండి మరి.
వీడియో కట్ అయిపోతుందండి హెడ్. పై అలా ఓపెన్ చేయాలి.
చూడండి, ట్రాక్టర్లకి జెండాలు కట్టి కొబ్బరికాయలు కొట్టి, కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు ఒక్కలన్నా వైసీపీ వాళ్ళు ఉన్నారా? పక్క టీడీపీ హార్డ్ కోర్ వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ మా లోకల్లో చుట్టుపక్కల ఉండేటువంటి టీడీపీ వాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో తిమ్మాపురం దగ్గర ఆ రీచ్ ఇది. ఇప్పుడు చెప్పండి, అక్కడ 4 చావులకి కారణం ఎవరు? వైసీపీ వాళ్ళ? ఇప్పుడు కూటమి ప్రభుత్వం టీడీపీ, ఇప్పుడు శిరీష భర్త వ్యవహరిస్తున్న విధానాలు ఒకసారి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఒకసారి చూడండి వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు. ఈ వీడియో కూడా మీ అందరికీ మేము ఫార్వర్డ్ చేస్తాం. ఇదిగో వాళ్ళ ఫోటోలు. ఇందులో ఒక్కరు వైసీపీ వాళ్ళు ఉన్నారా? వైసీపీ వాళ్ళు అంటే జెండాలు కట్టేసేసి, టీడీపీ జెండాలు కట్టేసేసి వాళ్ళ మీదంటే అభియోగాలు మోపుతున్నారంట. పాపం వాళ్ళకి ఏమీ తెలియదు అంటే రీసెంట్గా కూడా వీడియో రిలీజ్ చేసింది, మాకేమీ తెలీదు ఇసుక రీచ్ల గురించి గట్రా మాకేమీ తెలీదు, ఈ దానికి సంబంధించి ఎవరైతే మీడియా వాళ్ళు టెలికాస్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫేక్ మీడియా వాళ్ళు అంట. అంటే వీళ్ళు ఏం చేసేసినా సరే తప్పుల మీద తప్పులు చేసుకుంటే వెళ్ళిపోయినా ఆహాహా అని భజన చేస్తే వాళ్ళందరూ మంచి వాళ్ళు అనమాట. వాళ్ళు చేస్తున్న తప్పుల్ని బయటెట్టి నిలదీసిన వాళ్ళందరూ కూడా ఫేక్ విలేకర్స్ అనమాట. ఇలాంటి మాటలు విలేకరులను కూడా విమర్శిస్తూ ఏ రకంగా మాట్లాడారో, వాళ్ళ అహంకారం ఏ పీక్కి వెళ్ళిపోయిందో ఒకసారి విలేకరులు కూడా గమనించాల్సిన అవసరం ఉందండి. ఇకపోతే ఇంతలా జరుగుతుంటే ఒక పక్క కళ్ళకు కనిపించినట్టు సాక్ష్యాలన్నీ కూడా ఇసుకలో కానివ్వండి, ఉద్యోగాల్లో చేసినటువంటి మోసాలు కానివ్వండి, గతంలో ఆయన చేస్తున్నటువంటి ఈ ఆటలు, గుండాటలు, పేకాటలు, రికార్డింగ్ డ్యాన్సులు సంబంధించి ఎంత ఎవిడెన్స్ పక్కన పెట్టి మాట్లాడుతుంటే ఈ రోజుకు కూడా నిర్భయంగా ఒక అబద్ధాన్ని ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా, ఎంత కాన్ఫిడెంట్గా చెప్తుందో ఒకసారి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం. అబద్ధాన్ని కూడా ఎంత ధైర్యంగా చెప్పచ్చు అని చెప్పేసి ఇవిని చూస్తుంటే మనకి ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంతేకాకుండా వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో రంగురాళ్ళు తవ్వకం అనేది ఒక ఇది ఉండేది. అది చాలా రోజులుగా ఆ పరిస్థితి జరగట్లేదు. ఇతను వచ్చిన తర్వాత రంగురాళ్ళు కోలీలు మళ్ళీ నిమ్మలపాలెంలో ఓపెన్ చేయించాలని చెప్పేసి అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తే అధికారులు ఎవరు కూడా దీనికి స్పందించలేదు. కుదరదని చెప్పేసి క్లియర్గా చెప్తే ఇంక వీటితో పని అవ్వదని చెప్పేసి నైట్ నైట్ అక్కడ అవి లారీలో పెట్టేసి తవ్వడానికి ప్రయత్నిస్తే ఆ విషయం తెలిసి అధికారులు అక్కడికి వెళ్ళేసరికి అక్కడి నుంచి పరారైపోయినటువంటి పరిస్థితులు. స్వయంగా మఠం భాస్కర్ ఈ సీన్లో ఉన్నటువంటి వ్యక్తి, ఎవరైతే ఎమ్మెల్యే భర్తని చెప్పుకుంటా ఉన్నాడో ఆ వ్యక్తి ఈ సీన్లో ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలన్నా, లేకపోతే ఎవరికైనా పోస్టింగ్ ఇక్కడికి తెచ్చుకోరావాలన్నా, బయటకు ట్రాన్స్ఫర్ చేయాలన్నా వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి మనం ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్క పోస్ట్కి పోస్టింగ్కి కానివ్వండి, ట్రాన్స్ఫర్ కానివ్వండి ఫిక్స్డ్ రేట్లు. ఎస్ఐని ఇక్కడ పోస్ట్ చేసుకుంటే అక్కడ వలిచిన ప్లేస్మెంట్ని బట్టి 5 లక్షల నుంచి 8 లక్షల వరకు ఉన్నంటండి. అదే ఒక సిఐని అయితే 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉన్నంటండి ఒక పోస్టింగ్కి ఇవ్వాల్సింది. ఇది కూడా వాళ్ళ మీద వాదన వినిపిస్తున్నటువంటి పరిస్థితులు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఎందుకంటే మనం అక్కర్లేదు ఇన్ని డబ్బుల విషయాలు, ఉద్యోగాల విషయాలు ఇంత డబ్బు కలెక్ట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా చేస్తున్నారని చెప్పేసి బలమైనటువంటి ప్రజలైతే కూడా చెప్తా ఉన్నారు. ఇకపోతే ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు, గిరిజనేతరులు కూడా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్లగా కొన్ని ఒక 70-80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 3-4 తరాల నుంచి కూడా ఇక్కడ ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదైతే స్థలం ఉంటుందో ఆ స్థలంలోనే పాకో పందిరి వేసుకొని బతుకుతున్నారు. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎల్టీఆర్పీ కేసులు ఎలా ఉండేవి, ఈరోజు చూసుకున్నట్లయితే వాళ్ళు ఎల్టీఆర్పీ కేసులు ఎలా ఉంటున్నాయి, ఏ రకంగా ఉంటున్నాయి. ఇప్పుడు జెన్యున్గా ఒక ట్రైబ్ ఉన్నారు, ఆ ట్రైబ్ ప్లేస్లో గిరిజనేతలు ఎవరో ఆక్రమించుకొని అతను ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటే అలాంటి పరిస్థితులు ఎల్టీఆర్పీ కేసులు పెట్టినా తప్పులేదు, దాని గురించి ఎవరు మాట్లాడరు. అంతే తప్ప ఆ గిరిజనేతడి ఇంట్లో ఉన్న ఇంత గొయ్యి ఉంటుంది, ఏ ట్రాక్టర్ మట్టి వేయించుకుందామని చెప్పేసి ఆ ట్రాక్టర్ మట్టి తెచ్చుకుంటే కూడా వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద కేసులు పెడతామని భయపెట్టి ఈ ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు సెటిల్మెంట్ మాట్లాడుకోవడం, ఎంత డబ్బులు ఇస్తే మీ జోలికి రాము, మీరు ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళని ఎంత తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారో చెప్తా ఉన్నారు. ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే గెలిచి ఉంది. ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళకి కాస్త కోస్త ఇబ్బందులు రావడం సహజం. కాకపోతే టీడీపీ వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, అమ్మ గాలికి పోయే కంపెనీ తీసుకొచ్చి నెత్తినేసుకున్నట్టుంది వీడితో మా వ్యవహారం అని చెప్పేసి వాళ్ళు కింద మీద పడిపోతున్నటువంటి వ్యవహారం ఈరోజు ఇక్కడ నడుస్తూ ఉంది. ఇకపోతే అధికారులు ఎవరైనా సరే రూల్ ప్రకారంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మనం చేయగలిగింది, మనం చెప్పగలిగింది ఏంటంటే వాళ్ళు చేయగలిగినంత వరకు చేస్తారు, చేయలేనప్పుడు వాళ్ళు రూల్ పొజిషన్ ప్రకారం వాళ్ళు. అలా ఎవరైనా ఇతను చెప్పింది కరెక్ట్గా చేయలేము, ఇది రూల్ పొజిషన్ కాదని ఎవరైనా చెప్పినట్లయితే వాళ్ళ ఇంట్లో గంజాయి పెట్టించి నిన్ను అరెస్ట్ చేయించామని చెప్పేసి అధికారులు బెదిరిస్తున్నారంట. కొంతమందిని బెదిరించడం కూడా జరిగింది. వాళ్ళు కూడా వచ్చి మాతో చెప్పుకోవడం జరిగింది, అమ్మ ఇలా బెదిరిస్తున్నాడు అమ్మ అని చెప్పేసి. ఏం బాబు ఎంత గంజాయి వ్యాపారం చేస్తున్నావు, నీ దగ్గర ఎంత గంజాయి సాగు పెట్టుకున్నావు భాస్కరం అంటే నీకు గతంలో ఉన్నది ఇంకా అలా కంటిన్యూ చేసుకుంటున్నావు అనమాట. గతంలో అధికారం లేకుండా చేసుకున్నావు, ఈరోజు అధికారంతో నువ్వు గంజాయి పెట్టేస్తానని చెప్పేసి బెదిరిస్తా ఉన్నావు నువ్వు అధికారుల్ని. ఇకపోతే 6 నెలల కాలంలో ఉద్ధరించింది ఏమీ లేదు. వీళ్ళు అంటూ ఉంటారు వైసీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారు, గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఏం చేసింది అని చెప్పేసి అంటూ ఉంటారు. వైసీపీ పార్టీ ఏం చేసిందో, వైసీపీ ఎమ్మెల్యే ఏం చేసిందో నువ్వు మొహానికి ఎంత పౌడర్ రాసుకొని 2 మైకులు ముందేసేసుకొని లేకపోతే సెల్ఫీ వీడియో చేసేసి ఫేస్బుక్లోను వాట్సాప్లోను పెట్టేయడం కాదు. వైసీపీ పార్టీ ఏం చేసిందో, వైసీపీ నాయకులు ఏం చేశారో, వైసీపీ ఎమ్మెల్యే ఏం చేసిందో జనంలోకి వెళ్తే చెప్తారు నీకు. ఈరోజు ఇక్కడ 40 ఏళ్ళ కాలంలో జరిగినటువంటి ఎంతో అభివృద్ధిని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేసి చూపించాము. మరి మనం చూసుకున్నట్లయితే పాడేరులో మెడికల్ కాలేజీ ఇచ్చారు జగనన్న. వెంటనే జగనన్నను కలిసి మాకు మెడికల్ కాలేజీ కావాలని చెప్పేసి మేము అడిగితే ఆయన 2 చోట్ల ఇవ్వడం కావదమ్మా, మీకు మల్టీ సూపర్ స్పెషాలిటీ ఇస్తానని చెప్పేసి ఆయన మాట ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మల్టీ సూపర్ స్పెషాలిటీ మన రంపచోడవరంలో ఇవ్వడం జరిగింది. గతంలో మాకన్నా ముందు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మీరు చేయించగలిగారా? ఈరోజు నేను చేయించగలిగాను అంటే ఎవరు చేతకాని దద్దమ్మ ఇక్కడ, చేతకాని ఎమ్మెల్యే ఎవరు? 6 నెలలు పదవచ్చి కూడా ఏం చేయకుండా ప్రజలకి స్వప్రయోజనాల కోసం అధికారాన్ని వాడుకుంటున్న వాళ్ళ దద్దమ్మ. ప్రజల కోసం ఎప్పుడూ లేనటువంటి గిరిజన చరిత్ర లేనటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఇక్కడ తీసుకొచ్చిన ఎవరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా నేను అధికారంలోకి వచ్చిన అది కొద్ది రోజుల్లోనే చూసుకున్నట్లయితే చింతూరు ఏదైతే సిహెచ్సి హాస్పిటల్ ఉందో దాన్ని ఏరియా హాస్పిటల్గా మార్చడం జరిగింది. అంతేకాకుండా డయాలసిస్ కోసం అక్కడ 4 మండల వాళ్ళు కూడా పోతే భద్రాచలం పోవాల్సి వచ్చేది, లేకపోతే ఇటుపక్క రాజమండ్రి, కాకినాడ ఇంత దూరం ప్రయాణం చేసి వారంలో 2 సార్లు డయాలసిస్ చేయించుకునే వాళ్ళు, 3 సార్లు డయాలసిస్ చేయించుకునే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళ కోసం నుంచుంటే నుంచున్న పలంగా అక్కడ డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయించాను నేను. ఇప్పుడు చెప్పు, చేతకాని దద్దమ్మ ఎవరు? అలాగే పోలవరంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే కదా 41 కాండూరులో ముంపు 4 మండలాల్లో వచ్చేసి ఎన్ని గ్రామాలు తీసుకున్నారు? మీ దగ్గర లెక్క ఉందా? లెక్క లేకపోతే నువ్వు పిలిపించి చూపించుకో. ఈరోజు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 32 గ్రామాలని 41 కాండూరులోకి తీసుకొచ్చాను. ఈ మాట నేను చెప్పడం కాదు, నువ్వు రికార్డు చూస్తే తెలుస్తుంది. ఆ గ్రామాల్లోకి వెళ్ళి ఆ ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో 4 మండలాలకు వెళ్ళి ముంపు మండలం వాళ్ళకి ఎమ్మెల్యే గారు 32 గ్రామాలు తీసుకొచ్చిన నిజమని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు చెప్పు, ఎవరు చేతకాని ఎమ్మెల్యే, ఎవరు దద్దమ్మ?
అంతేకాకుండా ఇంకా చూసుకుంటే ఇలా రాజకీయ పరంగానే కాకుండా వ్యక్తిగత పరంగా మానవత్వం ఉన్న మనిషిగా ఈరోజు చూసుకున్నట్లయితే జగనన్న ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతోమందికి ప్రాణం పోసిన విధానం మనందరికీ తెలుసు. అంతేకాకుండా కొన్ని కొన్ని వ్యాధులు ఆరోగ్యశ్రీలోకి రావని చెప్పినప్పుడు వాళ్ళ రిపోర్ట్స్ అన్ని తీసుకెళ్ళి సీఎంఆర్ఎఫ్లో పెట్టించి సీఎంఆర్ఎఫ్ ద్వారా లక్షల రూపాయలు తీసుకొచ్చి లక్షల రూపాయలతో ఎంతోమందికి వైద్యం చేయించామో. ఎందుకంటే నేను ఒకటి నమ్ముతాను, మనం కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి తెలియాల్సిన అవసరం లేదు. అది మన అంతరాత్మకు తెలుసు, నా చుట్టూ ఉన్న ప్రజలకు తెలుసు. డబ్బా కొట్టుకోవడం నాకు అలవాట్లేదు. నేను ఎంతోమందికి స్కూల్ ఫీజులు కట్టాము, ఎంతోమందికి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి డబ్బులు సాయం చేశాను. నా జీతం డబ్బుల్లో నుంచి ఎవరికన్నా గ్రామాలకు నేను విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫంక్షన్ రాదంటే ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా నా డబ్బుల నుంచి తీసి ఇచ్చి వచ్చాను నేను. కానీ ఏ రోజు మీడియా ముందు ఎప్పుడు చెప్పుకోలేదు, మీడియా ముందు డబ్బులు పోయినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు లేవు. నేను పని చేశాను. నీతో ఎలాగుంటుందంటే నీకు పని తక్కువ హడావిడి ఎక్కువ, చేసిన పనేమీ లేదు కానీ హడావిడి మాత్రం చేస్తావు. నేను 5 సంవత్సరాల కాలంలో పని చేశాను తప్ప ఏ రోజు కూడా నేను హడావిడైతే చేసినటువంటి పరిస్థితి లేవని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా చూసినట్లయితే విత్ ఆధారాలతో మాట్లాడుతున్నావు. నువ్వు పెడతా ఉన్నావు 6 నెలల నుంచి మీటింగ్లో, ఏ ఒక్క మీటింగ్ కన్నా సరే ఆధారం ఉందా? ఏ ఒక్క మీటింగ్ కన్నా ఏ ఒక్క ఆరోపణ కన్నా సరే కానీ నీ దగ్గర నిరూపించే ఆధారం ఉందా? ఏది లేదు. కానీ బేస్లెస్గా మాట్లాడుతూ ఉంటావు. కానీ నీకు ఇలాంటి పనికి మాలిన మాటలు మేము మాట్లాడం. మాకు ఒక సంస్కారం ఉంది, మా పార్టీకి ఒక డిసిప్లిన్ ఉంది. మేమందరం కూడా ఏదైనా సరే ఒక ఆడపిల్ల అంత తొందరగా అవమానించే మాటలు మేమైతే మాట్లాడం. నిజంగా మాట్లాడాల్సి వస్తే నీ గురించి నీకు చరిత్ర ఉంది, నీకు చాలా చరిత్ర ఉంది. ప్రతి మనిషికి వ్యక్తిగతంగా ఒక ఇది ఉంటుంది. కానీ సిగ్గు, జ్ఞానం, మర్యాద తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అవన్నీ మాట్లాడరు. ఈరోజు నువ్వు రాజకీయ నాయకురాలుగా ఉన్నావు, ఏమన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి. వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తే నీ గురించి మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ఇక్కడే పుట్టి పెరిగావు, ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే. ఒకళ్ళ చరిత్ర ఒకళ్ళు తెలియకుండా ఏం పోదు. నీ గురించి మొదలు పెడితే నిజంగా ఒక బుర్రకథలాగా చెప్పొచ్చు 2 రోజులు ఆపకుండానే. అంతేగాని చెప్పేసి మాకు ఒక ఎథిక్స్ ఉన్నాయి, మాకు విలువలు ఉన్నాయి, మేము విలువలకు తగ్గట్టు గౌరవంగా మాట్లాడతాం. ఎందుకంటే మనం మాట్లాడే మాట, మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా మనం పుట్టి పెరిగిన వాతావరణాన్ని, మనం ఉంటున్నటువంటి సమాజాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు ఇంత దిగజారి మాట్లాడుతూ ఉన్నావు కదా, నీ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది నువ్వే చూసుకోవాల్సిన అది ఉంది. ఎందుకంటే మొదట్లో చాలా మాట్లాడేదానివి, చాలా ఎక్కువ మాట్లాడేదానివి. మేము అనుకున్నాం పోలే కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్లుగా గెలిచింది కదా, ఏదో ఆనందంలో ఉంది, నోరు పారేసుకుంటుంది, కొద్ది రోజులు పోతే తనే తెలుసుకుంటుంది, కొంచెం కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి అన్నాం. అయినప్పటికీ కూడా నీ బుద్ధి అయితే మారలేదు, నీకైతే బుద్ధి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు నుంచి కూడా ఏ రోజైనా సరే కానీ నీకేమైనా ఉంటే రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా చేసి చూపించు. మీరు ఇది చేశారు కదా, నేను మీకంటే గొప్ప పని చేశానని చెప్పేసి చేసి చూపించు. అంతే తప్ప కానీ వైఎస్ఆర్ పార్టీ ఉండేటటువంటి నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలి, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నువ్వు ఏదైనా చర్య చేసినట్లయితే ఖచ్చితంగా అందుకు 10 రెట్లు ఎక్కువ మా రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను శిరీష. అంతేకాకుండా మన రంపచోడవరం నియోజకవర్గంలో మనం చూసుకున్నట్లయితే గతంలో చాలా పార్టీలు అధికారంలో ఉండే, కాంగ్రెస్ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, గతంలో వంతల రాజేశ్వరి కానివ్వండి, నేను కానివ్వండి, లేకపోతే రత్నబాయి గారు కానివ్వండి, సీతంశెట్టి గారు కానివ్వండి, బాబు రమేష్ గారు కానివ్వండి, అలాగే సత్యనారాయణ రెడ్డి గారు కానివ్వండి, ఇలా చాలామంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేశారు. ఎవరైనా సరే కానీ వాళ్ళు ఏం మాట్లాడాలో రాజకీయ పరంగా అంతవరకే విలువలను కాపాడుకుంటూ, వారి విలువలను కాపాడుకుంటూ, రాజకీయ విలువలు కాపాడుతూ, పార్టీ పరువు నిలబెట్టుకుంటూ ఒక హుందా అయినటువంటి రాజకీయం చేశారు. ఈరోజు నువ్వు వచ్చేసి దిగజారు రాజకీయం, దిగజారు మాటలు, ఒక ఒక దిగజారిపోయిన మనిషి, ఇంకా ఆ పదాలు మాట్లాడడానికి కూడా సంస్కారం అడ్డొస్తూ ఉంది. అటువంటి మాటలతో నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావు ఒకసారి నువ్వు సెల్ఫ్ చెక్ చేసుకో. నీ మానసిక స్థితి ఎలా ఉంది, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, నువ్వు పెరిగిన వాతావరణం ఎలాంటిది అనేది నీ మాటల ద్వారానే అర్థమవుతూ ఉంది. నోరు తెరిస్తే దిగజారు భాష మాట్లాడుతూ ఉన్నావు. ఇకపోతే వీటన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటంటే అడ్డగోలుగా వచ్చేసావు నువ్వు. గతంలో నీ ముక్కు ఏంటి, నీ మొహం ఏంటి ఇక్కడ ఎవరికీ తెలియదు. కనీసం 10 రోజులు ప్రజల్లో తిరిగినటువంటి దాఖలాలు కూడా ఏ రోజు లేవు. ఎంతసేపు ప్రజలు మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి లాక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్ప ప్రజలకు నీ ముక్కు మేట మొహం ఏంటో తెలియదు. నీకు ప్రజల యొక్క కష్టాలేంటో వాటి విలువేంటో నీకు తెలీదు. నువ్వు ఈవీఎంల ద్వారా గెలిచిందానివి. నువ్వు నిజంగా ప్రజాబలంతో గెలవాలి అనుకుంటే నువ్వు కాదు కదా, రంపచోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని కొట్టాలంటే నీ తల్ల జేజమ్మలు దిగొచ్చిన అయ్యే పని కాదు. నువ్వు ఈరోజు ఈవీఎంలతో గెలిచినటువంటి ఎమ్మెల్యే కాబట్టే నీకు ఎథిక్స్ లేకుండా కనీసం ప్రజల యొక్క కష్టాలేంటో తెలియకుండా ఈరోజు నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఏదైతే వైఎస్ఆర్ పార్టీ మీరు ఈరోజు ఈవీఎంతో గెలిచి ఉండొచ్చు, కానీ ప్రజల్లోకి వెళ్తే మీకు అర్థమై ఉంటుంది వైఎస్ఆర్ పార్టీ బలం ఎంత, రంపచోడవరం నియోజకవర్గంలో బలగం ఎలా ఉందనే విషయం కూడా మీకు ఈ రోజుకి అర్థమై ఉంటుందని చెప్పేసి నేను మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఫైనల్గా మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఏంటంటే ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడు, రాజకీయంగా ఎదుర్కో, రాజకీయంగా నువ్వు చేసి చూపించు, అంతే తప్ప వ్యక్తిగత విషయాల జోలికి కానీ ఇంకొకసారి వస్తే ఈసారి నుంచి ప్రతి ఒక్క నీ మాట కూడా తిరిగి మాట మా దగ్గర నుంచి వస్తుంది. నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి మా రియాక్షన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ రంపచోడవరం నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడిని కానీ కార్యకర్తను కానీ నువ్వు టార్గెట్ చేసి ఇంకొకసారి మాట్లాడాలని ప్రయత్నిస్తే ఈసారి ఎవ్వరు ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. నీ చరిత్ర మొత్తం కూడా ఇక్కడ బుర్రకథలు పాడడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. కబడ్దారు గుర్తుపెట్టుకొని చెప్పేసి కూడా ఈ మీడియా సమావేశం ద్వారా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాము. చేసిన తప్పులు సరిదిద్దుకునే విధంగా మీరు ఈ రోజు నుంచి నడవండి, ప్రజా సమస్యలు తెచ్చుకోండి. ఎందుకంటే ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, నేను ఎన్నికలకు ముందు సంవత్సరం ప్రజల్లో తిరిగాను, ఎన్నికలు అయిన తర్వాత కూడా గెలిచానన్న సంతోషంలో కూడా కాకుండా 5 సంవత్సరాలు కూడా ఎవ్రీ మినిట్ నేను ప్రజల్లోనే ఉన్నాను. ఈరోజు నేను నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు నువ్వు మరి కూటమి పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేవు కదా, ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి ప్రజాబలం ఏంటో చూడు. నువ్వురా జనంలోకి, నేను వస్తాను. జనంలో నాకు సంబంధించినటువంటి ఆదరణ ఎలా ఉంటుంది, నీకు దక్కే ఆదరణ ఎలా ఉంటుందో చూస్తే నువ్వేంటో, నువ్వు ఎలా గెలిచావో, నీ బతికేంటో అనేది నీకు అర్థమవుతుంది. ఇక్కడి నుంచి అయినా కానీ నాలుగు మంచి పనులు చేసి నాలుగు మంచి మాటలు అనిపించుకునే విధంగా మీరు ఉండాలని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా మీకు మరొకసారి హెచ్చరిస్తూ ఇంకొకసారి మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడండి తప్ప వ్యక్తిగతంగా ఎవ్వరు జోలికి వచ్చినా సరే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సమావేశం ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.